ఏం తాత ఏం దరుచాండావు?
ఏం లేదమ్మా, ఏం కాకముందే నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలమ్మా. కాపులేని ఆడపిల్లకు ఈడు కూడా శత్రువే తల్లి. రత్తయ్యొత్త అమాయకుడు. నీ భర్తను చిన్నతనం నుంచి నువ్వే పెంచుకుంటున్నావుగా, చిన్నగా నీ దారిలోకి తెచ్చుకో అమ్మా, ఈ వెధవలు తప్పుకుంటారు.
ఏం దట్టావులు ఇచ్చాండా?
కడుపు నిండా తినుండ్లా నిద్రొచ్చా ఉండాది.
అంతేలే, తినడం నిద్రవడం, తినడం నిద్రవడం, ఈ రెండే కదూ, ఇంకేం వద్దు కదూ.
ఇంకే ఉండదబ్బా, బతకటానికి తింటా ఉండాము, తినేదానికే బతకతా ఉండాము.
అంతేలే, మొగాడివి నీకే, ఆడదాన్ని నాకెట్టా వచ్చేది నిద్ర?
ఏమబ్బా ఎందుకు రాదు నిద్ర?
ఒక ఆడపిల్ల ఈడుకొచ్చిందంటే నూరు మంది మొగాళ్ళ ప్యాను నెర్నెరమంటాది. ఏం దట్ట సొచ్చావు? నాకు రాలా? పది మంది మొగాళ్ళ కన్నల్లో పడతా ఉన్నానా లేదా?
పడతాండవు పడతాండవులే.
ఎవరన్నా ఏమన్నా చేచ్చే గుడి కట్టి పూజ చేస్తారు.
ఏం చేస్తారు?
ఎట్టా చెప్పాలబ్బా ఈ మనిషికి. ఆ ఈ మధ్యన సినిమాలేం చూడలే?
ఎందుకు చూడలే, మన ఇద్దరమే కదా పోయింది వినాయక టాకీస్కే.
ఆ సినిమాలో ఇలనుగాడు హీరోయిన్ని ఏం చేస్తాడు?
ఏం చేస్తాడబ్బా?
రేపు చేస్తాడు.
ఆ రేపు చేస్తాడు, రేపు చేస్తాడు, రేపు ఏడ చేస్తాడు? మళ్ళా హీరో వచ్చి కాపాడుండ్లా?
కాపాడకపోయుంటే ఏం చేసేవోడు అని.
నువ్వు బామ్మే, నాకు సిగ్గేస్తా ఉంటది.
సిగ్గుపడతా ఉండవా సిన్నబ్బి? సిగ్గుపడు సిగ్గుపడు, నువ్విట్టాగే సిగ్గుపడతా ఉండు. ఈలోగా నన్నెవరన్నా ఏమన్నా చేస్తారు.
అంటే నిన్నెవరన్నా ఏదన్నా సేచ్చే నేనొచ్చి కాపాడాలా? వాయమ్మో ఓర్నాయనో, నాకు చేత కాదు, భయం.
ముత్యాలు, ఇలా రా. మా అమ్మ నన్ను గదిలో నుంచి బయటికి రానివ్వడం లేదు. ఈ ఉత్తరం ఎలాగైనా సాగర్కి అందేలా చూడు.
అమ్మో అమ్మో, ప్రేమ పావురాలంటే ఎవరో కాదు, పని మనుషులే. నీలాంటి వాళ్ళ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయో. ఆ ఉత్తరం బయటిది.
అది కాదమ్మా,
ఏది కాదు, నువ్వే మంచిదానివైతే ఈ ఉత్తరం నీ జాకెట్లో కదే నా చేతిలోకి వచ్చుండేది. ముందు బయటికి నడు. ఇక ఏంటి ఛాయలు కూడా రాబాక.
ఆ జానకమ్మ నన్ను పనిలోంచి తీసేసిన దానికి బాధపడలేదు తాత. పాపం సుజాత సాగర్ బాబులు ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేరు. ఆ అమ్మ ఇద్దరిని ఇడదీచ్చదేమోనని భయంగా ఉండది.
ఆ జానకమ్మ నాకు కూడా తెలుసులే, నేను పోయి చెప్తా వాళ్ళిద్దరు నిడదీయొద్దని. పోయిచ్చదా?
చాలే సంబడం, నువ్వు నేను చెప్తే ఇంటే ఇంగే ఉండది.
అన్నిటికీ ఆ దేవుడు ఉన్నాడులే తల్లి, మనం చేసేదేముంది. మీరు వెళ్ళండి, పొద్దున్నుంచి ఏం తిన్నట్లేదు.
అయితే లెటర్ తీసుకోండి సార్. అదిగోండి సార్ ఇల్లు.
మరి ఫీజు
ఎంత? అదే నిన్నటి దాకా ఇరవయ్యే,
గల్ఫీతో వచ్చింది కదా, రెట్టింపోయింది పార్టీ.
<laughs> యాభై రూపాయలు తీసుకోండి సార్. మా ప్రేమికులు కలపండి సార్. మా పేరు చెప్పుకుని తినండి సార్. పుట్టబోయే మా బిడ్డలకి మీ పేరు పెట్టుకుంటాం. మా ప్రేమికుల్ని కలపండి sir.
Okay okay, don't worry.
Okay.
ఈ ఏజ్ లో వీడికి లవ్ ఏంట్రా? ఆ కేసు ఎలా ఉందో.
ఎప్పటి నుంచో నాది one way traffic love. Love letter direct గా ఇవ్వడానికి ధైర్యం చాలే. అయితే సక్సెస్, లేదా వీళ్ళిద్దరి పని అవుట్.
ఎవరిచ్చారా ఈ లెటర్ మీకు?
అదిగో ఆ స్తంభం పక్కన నిలబడ్డాడు అతనండి.
పెళ్లి కావాల్సిన కొడుకున్నాడు ఆయనకు. ఆడికి బుద్ధి లేకపోతే మీకు బుద్ధి ఉండక్కర్లా? డబ్బాలు అడ్డ పెట్టుకుని డబ్బా పనులు చేస్తారా? బొచ్చే సందేశం బొచ్చే సందేశం.
అయ్యి బాబోయ్,
మిమ్మల్ని ఏం చేసినా పాపం లేదు. మీ మొఖం మండ. ఏ ఎక్కడ పోతున్నావు?
కొంప మునిగిందే.
చెప్పకుండా పోయినావు ఏంది మామ, ఒరి మామ? సారు మల్లే ఈ పొద్దు పరువు లెక్క సంపాదించేస్తాం. ఆ అలారి మామో నాయుడు మల్లె జరుగు జరుగుమన్నా నేను జరగలేనన్నా, జరుగు జరుగుమన్నా నేను జరగలేనన్నా.
ఏ రత్తయ్య, నేను తెమ్మన్నదేదిరా?
ఏం చెప్పినావు సారు?
ఏమిరా ఒళ్ళు ఎట్టుండదా?
ఆ జ్ఞాపకం వచ్చేసి ఉండాది, జ్ఞాపకం వచ్చి ఉండాది. ఈ పొద్దున లెక్క నాకు ఇచ్చేస్తారు కదూ?
రే ఇచ్చేత్తలేరా, ఈరా రా, తీసుకెళ్ళి నా బట్రాబు.
నో మా పిట్టలు నా లెక్క నాకు ఇచ్చేస్తారు కదూ?
ఖచ్చితంగా ఇస్తావు.
పల్లారి బాబు.
పొద్దు పోయింది, నిలిపోతారా?
నో నా నా లెక్క ఇప్పించన్నా, చాలా పొద్దుపోయి ఉండది, ముత్యాలు తిడతాదన్నా.
అగ్గిపెట్టి లేదురా, అదొక్కటి తేరా చాలు.
నా అగ్గిపెట్టి తెచ్చి ఇచ్చేస్తే లెక్క ఇచ్చేస్తారు కదన్నా. నా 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 లెక్క ఇప్పించండి అన్నా, చాలా పొద్దుపోయినాదన్నా, మా ముత్యాలు తిడతాదన్నా.
నా దగ్గర డబ్బు అంతా మందుకి అయిపోయిందిరా, కావాలంటే తాగు.
తాగడం నాకు చేత కాదన్నా.
ఇంకా ఏం చెప్తుంటే ఏంట్రా నీ గొడవ?
ముత్యాలు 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 ముత్యాలు, నా కోసం ఎతికి ఎతికి భయపడే నీకు జ్వరం వచ్చుండది. తాత కూడా లేడే. తాత నీకు దండం పెడతా, కావాలంటే ముత్యాలకు దండం పెడతా, ఆయనకు మాత్రం దండం పెట్టను.
చూడు, దేవుణ్ణి మనసారా మొక్కుకుంటే కష్టాలే ఉండవు, కోరికలన్నీ తీరుస్తాడు, కోరికలన్నీ తీరుస్తాడు, కోరికలన్నీ తీరుస్తాడు.